హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. చాలా సింపుల్ ప్రాసెస్ పప్పు మీరు అందరూ ఎలా చేసుకుంటారో అలానే చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎక్స్ట్రా ఏం చెప్తున్నానంటే, వెల్లుల్లిపాయలు ఎవరైతే పిల్లలు తినడానికి ఇష్టపడరో, ముద్దలో అది తగలగానే తీసేస్తూ ఉన్న పిల్లల కోసం చెప్తున్నాను. ఇలా గనక మనం పప్పు ఉడికించేటప్పుడే వాటిని వేసుకోవడం వల్ల పప్పుతో పాటు అవి కూడా ఉడికిపోతాయి, పిల్లలు ఫుడ్లోకి తింటు లోపలికి వెళ్తుంది. సో ఇలా చేయడం వల్ల వెల్లుల్లిపాయ వాళ్ళ బాడీలో కూడా వెళ్తుంది కాబట్టి ఈ ప్రాసెస్ నేను చేస్తాను. అండ్ చింతపండు, పసుపు, కారం నేను విడిగా ఒక చిన్న గిన్నెలో పెట్టి అది కుక్కర్లో పెట్టి పప్పుతో పాటు ఉడికిస్తాను. ఈ ప్రాసెస్ ఎందుకంటే చింతపండు తగిలినప్పుడు పప్పు తొందరగా ఉడకదు, మనకి నీట్గా స్మాష్ కాదు. సో ఇలా చేస్తే ఆ ప్రాబ్లం అవ్వదు. అండ్ కారం ఇలా పెట్టడం వల్ల మనకి మసాలా స్మెల్ అనేది, కారం స్మెల్ కొంచెం పచ్చి వాసన లాంటిది ఏం తగలకుండా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you.